నమస్తే ఫ్రెండ్స్, మన పాఠశాలలో ప్రస్తుతం న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వడం జరిగింది. సో మనం ఓల్డ్ అకాడమిక్ ఇయర్లో ప్రమోట్ అయినటువంటి అందరి స్టూడెంట్ను udise plus ద్వారా మనం క్లాస్ ప్రమోట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రమోషన్ మీ పాఠశాలలో ఉన్నటువంటి ట్యాబ్ ఉపయోగించి ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. సో మీరు దీనికోసం udise plus website open చేయండి. మీకు ఇలాంటి స్క్రీన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ login for all modules select చేసినట్లయితే ఇక్కడ చూపించిన స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. స్టూడెంట్ మాడ్యూల్లో స్టేట్ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. తెలంగాణ స్టేట్ సెలెక్ట్ చేసి గో ట్యాప్ చేయండి. నెక్స్ట్ లాగిన్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ ద్వారా లాగిన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చివరిలో క్యాప్చా అనేది ఇవ్వాల్సి ఉంటుంది. క్యాప్చా యాజ్ it ఈస్గా ఇచ్చేసి లాగిన్ చేసినట్లయితే మనకు మెయిన్ మెనూ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ two thousand twenty four twenty five academic year, twenty three twenty four academic year రెండు కనిపిస్తాయి. మనం twenty four twenty five academic ఇయర్కు promote చేయాల్సి ఉంటుంది. అన్ని క్లాసెస్లో ఉన్నటువంటి విద్యార్థులను twenty four twenty five academic ఇయర్కు promote చేయాలి కాబట్టి ఆప్షన్ సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అన్ని రకాలైనటువంటి ఆప్షన్స్ ఉంటాయి. రైట్ సైడ్లో మీరు class wise, section wise enrolment అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు ఎన్రోల్మెంట్ గమనించినట్లయితే boys, girls and total strength కంప్లీట్గా ఇక్కడ జీరో ఉండటం జరిగింది. సో జీరో ఉండటానికి కారణం ఏంటి అంటే ఇప్పటి వరకు మనం ప్రమోషన్ అనేది చేయలేదు. సో ప్రమోషన్ చేయనంత వరకు ఈ అకాడమిక్ ఇయర్లో ఎన్రోల్మెంట్ అనేది జీరో చూపిస్తుంది. సో ప్రమోషన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అప్డేట్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు క్లాసెస్లో స్ట్రెంత్ అనేది చూపించడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రమోషన్ చేయడానికి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి ప్రోగ్రెషన్ యాక్టివిటీలోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ ద్వారా మనం ప్రమోషన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఒక్కొక్క క్లాస్ను ప్రమోట్ చేస్తూ వెళ్ళాల్సి ఉంటుంది. సో హయ్యర్ నుంచి లోయర్ క్లాస్ ప్రమోట్ చేయండి. ప్రోగ్రెషన్ యాక్టివిటీ సెలెక్ట్ చేసినట్లయితే ప్రోగ్రెషన్ మాడ్యూల్ ఓపెన్ అవుతుంది. అక్కడ గో ట్యాప్ చేయండి. నెక్స్ట్ స్క్రీన్లో మీరు క్లాస్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఫిఫ్త్ క్లాస్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో వన్ టు ఫిఫ్త్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఉన్నత పాఠశాలల్లో వాళ్ళ క్లాసెస్ అయితే చూపించడం జరుగుతుంది. సెక్షన్ ఏ సెలెక్ట్ చేసి గో ట్యాప్ చేయండి. అక్కడ ఆ సెక్షన్లో ఉన్నటువంటి ఆ క్లాస్లో ఉన్నటువంటి అందరి పిల్లల డీటెయిల్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ ఇచ్చినటువంటి డేటాను అయితే అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ప్రతి నేమ్కు రైట్ సైడ్లో ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేయగానే ఇక్కడ ప్రమోట్ చేశారా, not పాస్డా, ప్రమోటెడ్, రిపీటరా అనే ఆప్షన్స్ అయితే రావటం జరుగుతుంది. సో మనం అందరినీ తప్పకుండా ప్రమోట్ చేస్తాం కాబట్టి కేవలం ప్రమోట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఆప్షన్లో అయితే two thousand twenty three twenty four సంబంధించినటువంటి మార్క్స్ పర్సంటేజ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విద్యార్థి లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఎన్ని ఎంత మార్క్స్ స్కోర్ చేశాడనేది పర్సంటేజ్గా ఇవ్వాల్సి ఉంటుంది. లాస్ట్ అకాడమిక్ ఇయర్లో విద్యార్థి హాజరైనటువంటి పని దినాలకు సంబంధించినటువంటి డేస్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ సెలెక్ట్లో లెఫ్ట్ స్కూల్ విత్ టీసీ అనే ఒకే ఒక ఆప్షన్ రావడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు సిక్స్త్ క్లాస్కి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఒక ఆప్షన్ మాత్రమే రా రావడం జరుగుతుంది. Left school with T C option select చేయండి. సో ఇక్కడ క్లాస్ సిక్స్త్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ సెక్షన్ అనేది వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్డేట్ బటన్ ట్యాప్ చేసినట్లయితే ఆ డేటా అనేది అప్డేట్ అయ్యి ఇక్కడ గ్రీన్ కలర్లో డన్ అనే ఆప్షన్ అయితే రావటం జరుగుతుంది. సో మనం అప్డేట్ చేయనప్పుడు రెడ్ కలర్లో ఇక్కడ పెండింగ్ అని చూపించడం జరుగుతుంది. డీటెయిల్స్ అన్నీ అప్డేట్ చేసిన తర్వాత గ్రీన్ కలర్లో ఆటోమేటిక్గా డన్ అనేది రావటం జరుగుతుంది. సో ఇక్కడ ఒక్కొక్క విద్యార్థిని ఈ విధంగా అన్ని ఆప్షన్స్ అప్డేట్ చేస్తూ వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇలా క్లాస్లో ఉన్నటువంటి అందరి విద్యార్థులను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో అందరి విద్యార్థుల డేటాను అప్డేట్ చేసిన తర్వాత చివరిలో అన్నీ సరిచూసుకొని ఫైనలైజ్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ బాక్స్లో ప్రమోట్ ఇవ్వండి, రెండో బాక్స్లో మార్క్స్ పర్సంటేజ్ ఇవ్వండి, మూడో బాక్స్లో లాస్ట్ అకాడమిక్ ఇయర్ అటెండ్ అయినటువంటి డేస్ ఇవ్వండి. సో ఇక్కడ సెక్షన్ అనేది మనం ఇవ్వాల్సిన అవసరం లేదు, అప్డేట్ చేయండి. స్టూడెంట్ డీటెయిల్స్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని రావడం జరుగుతుంది. వెంటనే అక్కడ డన్ అనే ఆప్షన్ అయితే రావటం జరుగుతుంది. మన పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకైతే ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఫోర్త్ క్లాస్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ రెండు options, studying in same school, left school with T C, without T C అనే ఆప్షన్ రావడం జరిగింది. సో ఇక్కడ ఫోర్త్ క్లాస్ స్టూడెంట్ కాబట్టి మన స్కూల్లోనే ఉంటాడు కాబట్టి studying in same school select చేయండి. ఇక్కడ నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్లోకి వెళ్తాడు. సెక్షన్ సెలెక్ట్ చే ఏ సెలెక్ట్ చేసి అప్డేట్ క్లిక్ చేయండి. వెంటనే అక్కడ సక్సెస్ఫుల్గా అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.